Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా అధికారులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా హోమ్ ఓటింగ్ ప్రక్రియను ప్రారంభించారు. శనివారం 15 మంది హోమ్ ఓటింగ్ ద్వారా ఓటు హక్కును వినియోగించుకున్నట్టు అధికారులు తెలిపారు. పార్లమెంటు ఎన్నికలలో 80 సంవత్సరాలు పైబడిన వృద్ధులు, పూర్తిగా నడవలేని వికలాంగులు హోమ్ ఓటింగ్ ప్రక్రియకు అర్హులని అన్నారు. అయితే రుద్రంగిలో దాదాపు 35 మంది ఓటర్లను బిఎల్ఓలు గుర్తించి ఫామ్ 12C ద్వారా హోమ్ ఓటింగ్ ప్రక్రియకు అర్హులుగా గుర్తించినట్లు తెలిపారు. పార్లమెంటు ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఓటు వేయడం మన బాధ్యతని ఎన్నికల అధికారులు గుర్తు చేశారు.
వత్తుడు వత్తుడు ఆయన ఏమనుకో.
Okay, right.
Srikanth sir.
Okay, right.
వత్తుడు వత్తుడు ఆయన ఏమనుకో.